దండకారణ్యంలో బస్తర్ ఫైటర్స్, ఇంటెలిజెన్స్ వ్యవస్థ, టెక్నాలజీ, మావోయిస్టుల కదలికపై నిఘా. 3 నెలల్లో 71 మంది నక్సల్స్ మృతి. తాజా ఎన్కౌంటర్లో 17 మంది మహిళలు మృతి. మొత్తం 29 డెడ్ బాడీలను బయటికి తెచ్చిన పోలీసులు. 30కి పైగా ఆయుధాలు స్వాధీనం. ఈ నక్సల్స్ పైన పడ్డారు వీళ్ళు. అంటే రాష్ట్రంలో అన్ని సమస్యలు తీరిపోయినాయి కదా, అంటే యువకులకు ఉద్యోగాలు ఉన్నాయి, వాళ్ళు మంచి వేతనాలు అందుకుంటున్నారు, పేదల్లో అంటే ఎవరు కూడా పేదవాళ్ళు లేరు, దేశంలో పేదరికం మొత్తం అంతరించిపోయింది. ఈ నక్సల్స్ కానీ వీళ్ళు కానీ వీళ్ళ పాటు పడేది అంటే వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నట్టు కాదు, కానీ చాలామంది అంటున్న విషయం ఏంటంటే వీళ్ళు ఎందుకు కొట్లాడతారు? ఎవరైనా విశ్లేషకులను అడిగినప్పుడు, కొందరు అనుభవజ్ఞులను అడిగినప్పుడు వీళ్ళ యొక్క ఆశయం ఏంటంటే పేదరికం ఉండద్దు, ఎక్కువోడు తక్కువోడు అంటే ధనికుడు పేదవాడు అనేటట్టు ఉండొద్దు, అందరూ బాగుపడాలా, అందరూ అభివృద్ధి చెందాలా, అందరూ ధనికులు కావాలా అనే విధంగా పోరాడతారు కదా. అంటే వీళ్ళని చంపుకుంటూ పోయే బదులు ఎవరైతే వీళ్ళని చంపిస్తున్నారో వాళ్ళు దోపిడీని ఆపేసి జనాలందరి పట్ల నిలబడి సరైన న్యాయం చేసి డబ్బు దోసుకోవడం బంద్ చేసి ఆ రైతులకు ఆ 250, 300, 30 రూపాయలు, 40 రూపాయలు పెంచే బదులు సరిగ్గా న్యాయం చేస్తే, ఎవరి భూములు వాళ్ళకు పంచితే, ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటే ఈ మావోయిస్టులు కానీ వాళ్ళు కానీ వీళ్ళు కానీ ఎందుకు పుడతారు? అసలు వాళ్ళు పుట్టే పరిస్థితే ఉండదు. మీరు చంపాల్సిన అవసరం లేదు, వాళ్లకు వాళ్ళే అంతరించిపోతారు, వాళ్లకు వాళ్ళే జనస్రవంతిలో వచ్చి కలుస్తారు మీరు సరిగ్గా పరిపాలిస్తే. సరే, ఒక రకంగా వీళ్ళు ఎంచుకున్న మార్గం ఏదైతే విప్లవము, ఏదైతే ప్రాణాలు తీయాలా, రక్తంతోనే న్యాయం జరుగుతుంది అనుకునేది తప్ప ఒప్ప అనేది పక్కన పెడితే, అసలు వీళ్ళకి అటువంటి ఒక ఆలోచన రావడం ఎక్కడి నుంచి మొదలవుతుందంటే రాజకీయ నాయకులు చేసే దోపిడీ నుండే ఇటువంటి వాళ్ళు పుడుతున్నారు. అట్లా పుట్టిన వాళ్ళని మీరు చంపేస్తున్నారే తప్ప వాళ్ళ పుట్టుకకు కారణమైన ఆలోచనను మీరు అంతం చేయట్లే. ఆలోచన అంతం కావాలంటే ఏం చేయాలంటే పేదరికాన్ని నిర్మూలించాలి, యువకులకు సరైన ఉద్యోగాలు ఇవ్వాలి, ఇస్తామన్న హామీలనన్నిటినీ నెరవేర్చాలి, నిలబెట్టుకోవాలి, మాట మీద నిలబడాలి. కొందరు వ్యక్తులకు, కొన్ని వ్యవస్థలకు మాత్రమే కాదు, యావత్ దేశానికి ప్రతి ఒక్క భారతీయ పౌరుడికి సరైన న్యాయం చేయాలి. అటువంటప్పుడు వీళ్ళు పుట్టరు. అన్నలు కానీ, నక్సల్స్ కానీ, ఇంకోరు కానీ ఇంకోరు కానీ వాళ్ళలో అసలు ఆలోచన అనేది పుట్టదు. మనలో ఆలోచన మొదలైనప్పుడు వీళ్ళు ఎందుకు పుడుతున్నారు, వీళ్ళని అంతం చేయాలన్న ఆలోచన మీకు పుట్టినప్పుడు అసలు వీళ్ళు ఎందుకు పుడుతున్నారు అనేది ఒక్కసారి ఆలోచిస్తే ఇటువంటి వాళ్ళు ఉండరు. జనాలకు మీరు సరైన సమాన న్యాయం చేస్తే ఇవన్నీ లొల్లి ఎక్కడి కదా.
హౌసింగ్ భూములపై సర్వే, ల్యాండ్ కొలిపించి హద్దుల ఖరారుకు ఏర్పాట్లు, కబ్జా భూముల స్వాధీనానికి సర్కారు నిర్ణయం, సర్వేకు రెవెన్యూ శాఖ సహకారం తీసుకోనున్న ఆఫీసర్లు. రాష్ట్రంలో 2500 ఎకరాలపై హౌసింగ్ భూములు సర్వే పూర్తయ్యాక కోర్టు కేసుల పరిష్కారానికి ఛాన్స్. ఇక హౌసింగ్ భూములు 2500 ఎకరాలను స్వాధీనం చేసుకునే యోచనలో మరి రాష్ట్ర ప్రభుత్వం ఉందట. దీనికి రెవెన్యూ శాఖ సహాయం కూడా తీసుకుంటుందట. ఆంధ్రజ్యోతి చూద్దాం. యుఏఈలో జల విలయం, ఏడాదిన్నరలో కురవాల్సిన వాన ఒక్క రోజులోనే దుబాయ్కి వరద పోటు. ఎయిర్పోర్ట్లోకి మోకాలి లోతు నీరు, వరదల్లో ఇల్లు, ప్రఖ్యాత మాల్స్. ఓమాన్, బహ్రెయిన్లోనూ వానలు, వరదల్లో సిరిసిల్ల వాసి భాస్కర్ మృతి. మన తెలుగు ఆయన కూడా సిరిసిల్ల వాసి ఆ వరదల్లో ఒక ఆయన చనిపోయిందంట. ఇక దుబాయ్లో మరి ఓ ప్రధాన రోడ్లో వరదలు ముంచెత్తడంతో మునిగిన వాహనాలు, ఇగో ఈ స్థాయిలో వాహనాలు టైర్ల వరకు మునిగిపోయేంత వరద వచ్చిందట. ఎడారిలో వసంతం, సౌదీలో పచ్చగా చిగురిస్తున్న నేలలు, మక్కా మదీనా నడమ పచ్చదనం, సత్ఫలితాలు ఇస్తున్న గ్రీన్ ఇనిషియేటివ్. ఎడారిలో ఎండలలో కూడా ఇట్లా ఉంది అనమాట, ఎడారిలో వసంతం పచ్చగా. సరే, ఈ పచ్చగా ఈ ఎడారి గ్రీన్ అంటే నాకు ఒకటి గుర్తొచ్చింది. అంటే నేను చాలా రోజుల నుంచి నేను ఒక వ్యక్తిని ఫాలో అవుతున్నా. చాలా పొల్యూషన్ అనేది చాలా పెరిగిపోయింది. అంటే ఇది అవుట్ ఆఫ్ the topic, కాకపోతే దీనికి కొంచెం రిలేటెడ్గా ఉంటుంది. నేను చాలా రోజుల నుంచి చూస్తున్నా, ఈ అంటే మన దేశంలో పొల్యూషన్ అనేది చాలా పెరిగిపోయింది. ఈ జనాభా పెరగడంతో పాటు వాహనాల వినియోగం, పొల్యూషన్ పెరిగిపోయి, అంటే అది ఇప్పుడు ఎఫెక్ట్ చూపించకపోవచ్చు కానీ భవిష్యత్తులో అంటే చాలామంది నిపుణులు, జ్ఞానులు, శాస్త్రవేత్తలు చాలామంది చెప్పిన విషయం ఏంటంటే రానున్న రోజుల్లో ఇంకొక 10, 15, 20 ఏళ్ళ తర్వాత మనం పీల్చుకునే గాలిని కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. గాలిని కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంత కాలుష్యం, అంత పొల్యూషన్ పెరిగిపోయిందని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. అంటే ఈ పొల్యూషన్ తగ్గించడానికి, ఈ పొల్యూషన్ ఏదైతే వాహనాల వినియోగం ఎక్కువగా ఉందో అటువంటి వాహన వినియోగం అంటే అవసరం ఉన్నప్పుడే వినియోగించాలి వాహనాలను. అవసరానికి మించి చీటికి మాటికి చిన్న విషయానికి దుకాణంలోకి పోనీకి కూడా బండి వేసుకొని పోనీకి, ఉట్టిగానే పక్క గల్లీలకు పోనీకి కూడా కారు వేసుకొని పోనీకి, ఇటువంటివి చేయొద్దు అనే ఒక యువకుడు, మన తెలుగు అబ్బాయి రంజిత్ ఆన్ వీల్స్ అని నేను చాలా రోజుల నుంచి ఫాలో అవుతున్నా. ప్రపంచం మొత్తం తిరుగుతుండే ఆ వ్యక్తి సైకిల్ పైన.
పొల్యూషన్ ఉండకూడదు, సైకిల్ వంటివి వినియోగించాలా, నడకదారిలా పోవాలా, ఎక్కువ కూడా వాహనాల వినియోగం అనేది తగ్గించాలా అని చెప్పేసి మన భారతీయ జెండాను తన సైకిల్ పైన పెట్టుకొని ప్రపంచం అంతా చుట్టేస్తుండే ఆ వ్యక్తి. అటువంటి వాళ్ళను గుర్తించాల ప్రభుత్వం. అంటే గుర్తించి మీరు బయటకి తీసుకొస్తే ఏమవుతుందంటే చాలామందిలో ఒక ఆలోచన అనేది మొదలవుతుంది. అంటే నాకు కూడా చాలాసార్లు అనిపించింది ఆయన వ్యక్తి, అటువంటి వ్యక్తిని చూసినప్పుడు ఈయన సైకిల్ తీసుకొని ప్రపంచ దేశాలు అక్కడెక్కడ ఏదో ఆకులు తింటాడు, పురుగులు తింటాడు. బయట దేశాలలో ఎట్లుంటుంది, మనలాగా కడుపు నిండా మంచిగా అన్నం వండి మామిడికాయ పచ్చడి వేసి పప్పు పోసి వండరు కదా, అక్కడ రకరకాల వంటలు ఉంటాయి, అవన్నీ తినుకుంటా ఇట్లా ఒకానొక రోజు కొందరు వ్యక్తులు కూడా ఆయన అడుగుతున్నారు కామెంట్లలో అట్లా ఇట్లా, ఎందుకన్నా ఇంత కష్టం, ఎందుకు ఏం అవసరం వచ్చిందంటే ఇది నాకు ఇందులోనే సంతోషాన్ని ఇస్తుంది, నేను నా వల్ల ఒక్కడు మారినా కూడా ఈ దేశంలో అంటే ఈ యొక్క పొల్యూషన్ని తగ్గించాలన్న ఆలోచన ఒక్కరికి వచ్చినా కూడా నాకు అది సంతోషమే అని చెప్పి ఆ వ్యక్తి చెప్పడం చూస్తున్నాం. అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలా నిజంగా. అంటే చాలా వరకు సాధ్యమైనంత వరకు పొల్యూషన్ తగ్గించే ప్రయత్నం చేయాలా. అంటే వాహనాల వినియోగం అంటే అవసరానికి మించి వాడకుంటే ఇంకొన్ని రోజులు మన ఈ యొక్క వాతావరణం అనేది పరిశుభ్రంగా ఉండే అవకాశం ఉంటుంది.